హాయ్ నమస్తే అండి, నేను సారంగపాణి. రాత్రి పదకొండు అవుతుంది. బ్రౌనీ గారు చూడండి కాలు కాస్తాడు. చెద్దరంతా ఎండకు మొత్తం జుట్టు పెట్టింది మా మిసెస్. ఎందుకంటే మేకలు వదిలిపెడితే అన్నీ తింటున్నాయని జుట్టు పెట్టింది. ఒక వీడియో పెట్టినా కదండి, నిన్ననే ఓపెన్ చేసిన వీటి కాయలు. చూడండి సైజ్ చూడండి. ఈరోజు ఇది తెంపుతున్నా. నాకు తెలిసి ఎవరు చేసి ఉండరు అర్ధరాత్రి హార్వెస్ట్. సాధారణంగా బయటకు వచ్చిన ఎందుకు నిద్ర పడతలేదు కదా అని చూద్దామని వచ్చేసరికి కాయ చూడండి, సైజ్ చూడండి. ఇదొకటి, ఇది కూడా తెంపుదాము. ఓకే రెండు, ఇది కూడా తెంపుతా. ఇది కొంచెం మెత్త అవుతుంది, నో ప్రాబ్లం. ఇక్కడ ఆల్రెడీ ఏదో పక్షి తింటుంది చూడండి. ఓకే పిందెలు ఉన్నాయి చూడండి. ఈ కాయలు తెంపడం వల్ల ఏంటంటే మిగతా ఆ చిన్న చిన్న పిందెలు కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్లస్ మనం తినాలనుకుంటే మాత్రం బాగా పండ్లుగా మారక ముందు ఈ రేంజ్ ఉన్నాయి. ఇప్పుడు మనకు గోరు వస్తుంది చూడండి, ఈ రేంజ్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ హెల్త్ కూడా మంచిగా అండి. మళ్ళీ దీన్ని కొంచెం మెత్తగా అయితే లోపల కొంచెం పురుగు లాంటిది అవుతుంది, అదేవిధంగా కొంచెం జలుబు కూడా అవుతుంది. ఇట్లాంటి కాయలు తింటే మాత్రం మనకు చాలా మంచిది. సాధారణంగా ఇది ఉప్పు కారం కలుపుకొని తింటారు కదా, అది లేకున్నా కూడా బాగుంటుంది. ఒకసారి కట్ చేద్దాం రండి. క్రికెట్ బంతి కంటే పెద్దగా ఉన్నది మనకు మూడు. ఓకే, ఈ రకం సంబంధించిన జామకాయలు మాత్రం మనకు పింక్ కలర్కి సంబంధించింది అయితే మనకు కొంతవరకు పురుగొచ్చే అవకాశాలు ఉన్నాయి. నాకు రెండు ఇద్దరు ముగ్గురు నాకు ఇంతకుముందు కూడా కొంచెం నాకు పరిచయం ఉన్న వాళ్ళు కానీ ఒక ఇద్దరు రైతులు కూడా నేను తెలుసుకున్నా. ఇది పింక్ కలర్ ఉంటే మాత్రం ఎక్కువ శాతం పురుగు వస్తుందంట లోపల. ఇది వైట్ కాబట్టి మనకి ఎటువంటి పురుగు లేదు. ఈ కాయలు అయితే మనం రెండు అనవసరంగా ఎందుకు వేయడం, ఇవి ఫుల్ అన్నట్టు ముక్కలు.